హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ WRITER MARY JASMIN YANAKA. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ ప్లాంట్ చాలా బాగుంది కదా, అసలు పచ్చని ఆకులతో తెల్లని పూలతో విరబూసింది. చూడ్డానికైతే చూడ ముచ్చటగా ఉంది అసలు. ఇది ఇక నా కంట పడితే నేను ఊరుకుంటానా, వీడియో తీశాను. ఈ సపోటా చెట్టు చూస్తున్నారు కదా, ఇది నేను సీడ్స్ నాటి పెంచిన చెట్టు. ఈ చెట్టు ఒక పక్షి ఇల్లు కట్టుకోవడానికి షెల్టర్ ఇచ్చింది. ఇక ఆ పిట్టె మాత్రం గూడు చక్కగా కట్టేసింది. నేను పెట్టిన చెట్టుకి పిట్టె గూడు కట్టి గుడ్లు పెట్టింది. ఆ గుడ్లు చూడండి ఎలా ఉన్నాయో, షైనింగ్ ఇస్తున్నాయి అసలు. భలే టాలెంట్ ఉంది ఈ పిచ్చుకకి మాత్రం. ఇది ఒక్కటే కాదు, బర్డ్స్ అయితే అసలు వాటి గూళ్ళను ఎంత చక్కగా కట్టుకుంటాయంటే చాలా బాగా కట్టుకుంటాయి అసలు. బర్డ్స్ వాటి హౌస్ కట్టుకుంటుంటే అసలు చాలా మిరాకిల్ అనిపిస్తుంది. ఈ ఎగ్స్ని వీడియో తీయటం వీలు పడదనుకున్నాను. 4 ఎగ్స్ ఉన్నాయి చూడండి, కానీ వీడియో తీయటానికైతే వీలు పడింది. నేను మీషోలో ఫ్లవర్ సీడ్స్ అయితే ఆర్డర్ చేశాను, అవి వచ్చాయి. ఇందులో ఒక ఫ్లవర్ సీడ్స్ ప్యాకెట్కి అయితే హోల్ పడింది, అది డైసీ. ఇక ఈ మంత్లో నాటే సీడ్స్ని అయితే సపరేట్ చేశాను. వాటిని ఇప్పుడు నేను ముందుగానైతే ఇది గజేనియా, ఈ ఫ్లవర్ సీడ్స్ని అయితే నేను నాటుతున్నాను. ఇవి చూడడానికి సీడ్స్ లాగా లేవు, కానీ సీడ్సే. ఇది వచ్చేసి కాస్మోస్ ఫ్లవర్ సీడ్స్ చూడండి. ఈ సీడ్ ఇదేమో వెర్బేనా ఫ్లవర్ సీడ్స్. వీటిని కూడా ఈ డబ్బాలో పెట్టేస్తున్నా. చూడండి ఎలా ఉన్నాయో సీడ్స్. ఇక ఈ డబ్బాలోనేమో బాల్సమ్ ఫ్లవర్ సీడ్స్ అయితే వేస్తున్నాను, ఫ్లోక్స్ సీడ్స్. ఇక ఇందులో ఈ సీడ్స్ ఏమో క్యాలెండ్యులా, ఇవేమో సన్ఫ్లవర్ సీడ్స్. వీటిని కూడా ఒక కొన్నేమో డబ్బాలో వేద్దామనేసి ఇందులో 2 సీడ్స్ అయితే వేసాను. తర్వాత మామూలుగా నేలపైన పెట్టాను. నాకైతే డౌటే, నేలపైన పెడితే ఇక్కడ ఒక ఎలక తిరుగుతుంది, తోమేసి తింటుందేమో చెప్పలేం, చూద్దాం. ఇక ఇదేమో జీనియా సీడ్స్, వీటిని పెద్ద కుండీలోనైతే పెడుతున్నాను. ఇక వీటి జర్మినేషన్ చూసేయండి. నేలపై వేసిన సన్ఫ్లవర్ సీడ్స్లో ఒక్కటే ఒకటి మొలిసింది, మిగతా సీడ్స్ ఏమయ్యాయో. ఈ బాల్సమ్ మాత్రం 3-4 డేస్లో అయితే బాగా వచ్చేసింది. ఇది సన్ఫ్లవర్ సీడ్ ప్లాంట్. అందులో 2 సీడ్స్ వేస్తే 2 మొలిసాయి, కానీ ఒకటైతే వర్షానికి ఇరిగిపోయింది. ఇది ఫ్లాక్స్. ఈ ఫ్లాక్స్ సీడ్స్ మాత్రం బాగా మొలిసాయి. ఇదేమో బాల్సమ్, ఏమో కాస్మోస్, ఇది కూడా పర్లేదు బాగానే వచ్చింది. ఇదేమో గజేనియా, అంతగా ఏం రాలేదు. స్పేస్ ఉంది కదా అనేసి నేనే ఇందులో బిల్లగన్నేరు చెట్టు అయితే పెట్టాను. ఇది క్యాలెంట్యులా, ఇది జీనియా. ఇందులో కూడా మొలిసాయి కానీ వర్షానికైతే కొట్టుకుపోయాయి.